చూడు, వృశ్చిక రాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తలించిన కార్యం అనుకున్న కోరిక జామకాయ దోసకాయ టమాటా ఇస్తారు. చూడు, చేసే పనిది ఎట్లా ఉంది, నమ్మిన పనిది ఎట్లా ఉంది. అలాగే చదువు విషయంది, విద్య విషయంది, ఉద్యోగ విషయంది, విద్య విషయంది చూడు ఆత్మవిశ్వాస బలం ఎలా ఉంది వారి జాతక బలం. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో, వృశ్చిక రాశి వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండండి. అలాగే సత్యమంగళ దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి. లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. పుట్టుక నుంచి పోరాటమే ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఎక్కడ పోయినా వీరి గౌరవం లభించే అవకాశం ఉంటుంది. అలాగే వీరు ఒకరిని తీసిపడేరు, ఒకరి కాడ తల వంచరు. అని లక్ష రూపాయలు జీతం ఇస్తున్నా కూడా మాత్రం వారు అణగదొక్కినట్టు చేస్తే మాత్రం ఆ లక్ష రూపాయలు ముఖాన్ని కొట్టి వచ్చే యోగం ఉంటుంది వీరి జాతకానికి. ఈ వృశ్చిక రాశి వారి జాతకంలో చూడాలంటే ఆత్మవిశ్వాసం చాలా ఉంటుందండి. స్త్రీలకైనా పురుషులకైనా. అనురాధ నక్షత్రం వారికి అద్భుతమైన యోగం ఉన్నది. జ్యేష్ఠ నక్షత్రం వారికి కొద్దిగా అష్టకష్ట చిక్కులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇంటికాడికి చదువుకుంటే, హాస్టల్లో చదువుకుంటే, కాలేజీ కాడ, రాసే కాడ కానీ చదివే కాడ కానీ జ్ఞాపక శక్తి లేకపోవటం, ఇబ్బంది పడటం, లేదా మాత్రం ఇతరుల నిందలు వీరి మీద రావటం, వేరే వాళ్ళతో ఆకర్షణ శక్తి లోనై వచ్చిన బాధ్యత మర్చిపోవటం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. నిందలు వస్తూ ఉంటాయి. దానికి మోహిని పీడ అంటారు. మోహిని పీడ అంటే ఆకర్షణ లోను కావటం. అంటే మనకు మీరు చేసే కర్తవ్యం వదిలిపెట్టి వేరే ఒక మనకు పనికిరాని వాటి గురించి ఆలోచన పోయి మీ జీవితం నష్టం చేసుకోవడం, దానికి మోహిని పీడ అంటారండి. ఆకర్షణ శక్తి అంటారు. అంటే ఒక దానికి అట్రాక్షన్ కావటం, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. వయసులో ఉన్న అమ్మాయిల మీద అబ్బాయిల మీద నా ఉద్దేశం కాదండి. మీకు నచ్చిన దేవుడు కావచ్చు, ఆ దేవ దర్శనం చేయడం చాలా వరకు మంచిది. కూడా విదేశానం వెళ్ళాలనుకున్నా, లేదా విద్యలో కలిసి రావాలనుకున్నా, లేదా మాత్రం వైద్య రంగంలో కానీ ఈ పూజలు చేయటం, అలాగే మీ ఆత్మవిశ్వాసం పెట్టుకోవటం, దేని మీద అట్రాక్షన్ కాకపోవటం. మనిషి అన్నప్పుడు తప్పకుండా ఆకర్షణ అవుతూనే ఉంటాడండి. పెద్ద పెద్ద మహర్షులైన వెనకటి కాలంలో మనం మా మామూలు మానవులం ఎంత అయితాం కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే చాలా వరకు మంచిది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే వృశ్చిక రాశి వారి పేరు మీద మాత్రం చిక్కులు చికాకులు చాలా వరకు దారిద్ర్య బాధలు ఉన్నాయండి. దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే మాత్రం, ఎందుకంటే మాత్రం ఆ లక్ష్మీ నరసింహస్వామికి విష్ణుమూర్తికి మాత్రం సుదర్శన చక్రం ఒక భగవత్స్థానం నుంచి వచ్చిందండి. ఆ సుదర్శన చక్రం ఉంటే మాత్రం కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యం ఏవి ఉన్నా వెళ్ళిపోతాయి. అంటే వారి కాడ ఉన్నా వెళ్ళిపోతాయి, అసొంటి చిక్కులు ఉన్నా వెళ్ళిపోతాయి. ఎనిమిది రకాల అష్టదిక్కులు అష్టదిక్పాలకుల నుంచి వస్తున్న చిక్కులు చికాకులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అష్టదిక్పాలకులది ఆశీర్వాదం కూడా ఉంటుంది. వీరు ఎక్కడ పోయినా అనుకున్న సాధించే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి వృశ్చిక రాశి వారికి సకల శుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.